ఏమనుకోకండి, ఒక చిన్న ప్రశ్న. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తెలంగాణ ప్రజలను ఏమని నమ్మించుకుంటూ వచ్చిందంటే, రాహుల్ గాంధీ స్వయంగా తన యాత్రలో సామాజిక న్యాయం, కులగణన అని వచ్చింది. వాస్తవంగా సామాజిక న్యాయం చేస్తారని చెప్పేసి చాలామంది బీసీ నేతలు ఇలా చేరడం జరిగింది. వాస్తవంగా ఇప్పుడు చూస్తే మొత్తం రెడ్ల పరిపాలనే కనిపిస్తున్నది. కాంగ్రెస్ పార్టీ మీన్స్ రెడ్లు ఏలేటటువంటి పరిపాలన కనిపిస్తుంది. రేపు ఈ కాంగ్రెస్ పార్టీలో బీసీ నాయకుల, ఇప్పుడు శంకర్ గౌడ్ తాజా ఉదాహరణగా మనం పేర్కొనవచ్చు. కారింగ్ల నియాకర్ గౌడ్ ఇక్కడ ప్రాణం పోసినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి ఆ టైంలో. కానీ అట్లాంటి కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుల ప్రమేయం లేకుండా ఇవాళ ఈ రకంగా చేసి వాళ్ళ ఆందోళన చేసే స్థాయికి తీసుకొచ్చినప్పుడు రేపు కాంగ్రెస్ పార్టీ మాట మీద నిలబడతలేదు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులను మొత్తం తొక్కి పడేస్తుంది పైనుంచి కింది దాకా అని చెప్పేసి స్పష్టమవుతుంది. దీనిపై మీరు విధానపరమైనటువంటి విషయాల పట్ల మీరు ఏం చెప్తారు చెప్పండి షార్ట్ కట్లో.
ఓకే, అవన్నీ కూడా మేము అంతర్గత విషయాలు మాట్లాడతా. ఇప్పుడు ఏదైతే శంకరన్న చెప్పిండో నేను హామీ ఇస్తున్నా, ఎవరైనా ప్రభాకర్ అన్న కానీ నేను కానీ సుధీర్ రెడ్డి కూడా కానీ హరివర్ధన్ రెడ్డి కానీ ఇండ్లు కట్టుకొని 10 సంవత్సరాలు ఉన్నటువంటి ఇండ్లను ఎవ్వరు కూడా కూలగొడితే సహించేది లేదు. ఏ ఆఫీసర్, ఎంత పెద్ద ఆఫీసర్ అయినా సరే, ఎంత పెద్ద ఆఫీసర్ అయినా సరే కలెక్టర్ గారితో మాట్లాడతాం ఆ విషయం. ఇల్లు కట్టుకొని 10 సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళను ఎవరైతే ఇప్పుడు కొత్తగా కడుతున్నారు అవన్నిటిని కూడా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. అవి కూడా ఆ భూములు ఏవైతే ఉన్నాయో అవిటిని కూడా చట్టపరంగా చేసి ఎట్లా చేద్దామని ఆలోచన చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఆయనతో డిస్కస్ చేస్తాం. ఇక్కడి నుంచి నేను ఇవాళనే ఎంఆర్ఓ గారిని కోరుతా, ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతా, ఎక్కడైతే 5-5 సంవత్సరాలు 10 సంవత్సరాల కింద కట్టుకొని వాళ్ళని ఎవరిని కూలగొట్టొద్దు.
సార్, కార్పొరేటర్ పైసలు ఎందుకు ఇవ్వాలి సార్? చిన్న ఓకే.
నేను ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నా, 27 మంది కార్పొరేటర్లు ఉన్నారు ఈడ. ఒక్కరు కూడా ఎవరన్నా ఈ జవహర్ నగర్ ప్రజానీకి అందరికీ కూడా చెప్తా ఉన్నా, ఎవరన్నా ఇల్లు ఉండి పక్కపొట్ట ఇల్లు కట్టుకుంటే, వాడ ఇల్లు పెద్ద ఇల్లు కడుతున్నా ఆయన ఎవరో ఏమో మీద కడతా ఉన్నా, కట్టుకునేటోళ్ళ దానికి ఏ కార్పొరేటర్ వచ్చినా ఆడ గుంజ కట్టేయమని చెప్పి నేను చెప్తా ఉన్నా. గుంజ కట్టేసి వాళ్ళ సంగతి చెప్దాము. ఏదన్నా ఉంటే లీగల్గా పోయి పర్మిషన్ తీసుకుంటారు, ఎవరికి పైసలు ఇవ్వద్దని కూడా చెప్తా ఉన్నా.
అండి, మా కుటుంబంలో కొన్ని సమస్యలు వచ్చినాయి. ఆ సమస్యలకు తప్పకుండా ఇప్పుడు జంగన్న కానీ నేను కానీ, నా వల్ల వచ్చిందా, మన జంగయ్య వల్ల వచ్చిందా, సుధీరన్న వల్ల వచ్చిందా తెలియదు. ఇవన్నీ తెలుసుకొని మేమందరం కూర్చొని సమన్వయంగా పోతాము. ఇంకొకటి జవహర్ నగర్లో మాత్రం ఒకటి ఏంటంటే, జంగన్న చెప్పినట్టుగా, శంకరన్న చెప్పినట్టుగా ఉన్న ఇండ్లు మాత్రమే, ఇట్లా ఉన్న ఇండ్లు కట్టుకోవచ్చు, ఆ ఇంటి పక్క కట్టుకోవచ్చు, ఇంటి పైన కట్టుకోవచ్చు.
2003 నుంచి కట్టి అక్కడే.
ఇల్లు బాగుంటుంది.
కానీ కొత్తగా మాత్రం కడితే ఊకున్న ప్రసక్తి లేదు. మేము మాకు ఫోన్ చేస్తే మేము వస్తాము. ఏ కార్పొరేటర్ కానీ ఎవరు కానీ పైన చేస్తున్నా కానీ కింద చేస్తున్నా కానీ వస్తే డిమాండ్ చేస్తే మాత్రం రూపాయి ఇచ్చేది లేదు. మాకు ఫోన్ చేయండి.